నమస్తే, ఎంఎస్ న్యూస్ కి స్వాగతం. సూళ్లూరుపేట పట్టణంలోని స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ వద్ద ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించిన ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పట్టణంలో పలు ప్రాంతాలలో పెన్షన్ల పంపిణీ అనంతరం బస్టాండ్ సెంటర్ వద్దకు వచ్చి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు పూలమాలలు వేసి ఆమె ఘనంగా నివాళులర్పించారు. సూళ్లూరుపేట పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించిన ఎమ్మెల్యే విజయశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట ఇచ్చిన ప్రకారం ఉదయం నుంచి సామాజిక పెన్షన్లను అర్హులైన లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి అందజేస్తున్నామని ఆమె తెలిపారు. ఈ రోజు సాయంత్రంలోపు అర్హులైన లబ్ధిదారులకు వారి వారి ఇళ్ల వద్దకే వచ్చి పెన్షన్లు అందించే ప్రక్రియ పూర్తి చేస్తామని ఆమె భరోసా ఇచ్చారు. పేదలకు మాట ఇచ్చి పెంచిన పెన్షన్లను అందజేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి క్షీరాభిషేకం నిర్వహించడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే విజయశ్రీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గంగాప్రసాద్, టీడీపీ నాయకులు ఆకుతోట రమేష్, చిట్టేటి పెరుమాళ్, పచ్చా మాధవనాయుడు, ఏజీ కిషోర్, నాపాముని రాజా తదితరులు పాల్గొన్నారు.
నువ్వు కూడా మళ్ళీ మా చెయ్యి.
అమ్మా అమ్మా మేడం గారు.
అందరికీ నమస్కారం. ముందుగా సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యేగా నా వెంటుండి నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి, నాయకులకు, కార్యకర్తలకు, అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక యువతగా, మహిళగా నాకు అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ జూలై ఒకటో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి చేశారు. అప్పటి నుంచి ఆయన ఆ, రాష్ట్ర అభివృద్ధి కోసం చాలా పాటుపడ్డారు. అలాగే ఆయన ఇచ్చిన మాట ప్రకారం ప్రతి మాటని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు జూలై ఒకటో తారీఖు ఏడు వేలు ఇస్తారన్నారు. ఏప్రిల్, మే, జూన్ వెయ్యి రూపాయలు పెంచి ఈ నెల నాలుగు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు అందజేశారు. వచ్చే నెల నుంచి నాలుగు వేలు పెన్షన్ అందిస్తారు. ఇవాళ ప్రతి ఇంటికి వెళ్ళి మేము పెన్షన్లు కొంతమందికి ఇచ్చాము. మిగిలినవి ఆర్డర్స్ పాస్ చేశాము. ఖచ్చితంగా అందరూ సాయంత్రం లోపు పెన్షన్లు పంపిణీ చేసేస్తారు. మాట నిలబెట్టుకొని ఆయన ఇచ్చిన మాట ప్రకారం అన్ని చేస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి అభిమానంతో ఇవాళ పాలాభిషేకం చేశాము. ఆ సూళ్లూరుపేట నియోజకవర్గంలో మొత్తం ముప్పై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై మంది ఓటర్ అది పెన్షన్ కి అర్హులు. ఇరవై ఏడు ఇరవై ఏడు కోట్లు అందజేస్తున్నాము. ప్రతి ఒక్కరికి సాయంత్రం లోపు పెన్షన్లు అందుతాయి. Thank you.